Hello, good morning. దొండకాయలు కదా అని తీసి పారేయకండి. దొండకాయని చాలామంది ఇష్టపడరు. ఎందుకంటే అది తింటే మతిమరుపు వస్తుందని, మెదడు మొద్దుబారిపోతుందని అనుకుంటారు. కానీ ఎన్నో పోషకాలు కలిగిన కూరగాయ దొండకాయ. ఇది ఎప్పుడు సంవత్సరం పొడుగునా దొరుకుతుంది, రేట్లోనే మనకి దొరుకుతుంది. దొండకాయలో vitamin B, B2, B3, B6, B9లు ఎక్కువగా ఉంటాయి. Calcium, magnesium, potassium, iron, zinc ఇవన్నీ పుష్కలంగా ఈ దొండకాయలో ఉంటాయి. అలాగే థయామిన్ అనేది ఈ దొండకాయలో ఉంటుంది. ఇది మనం తిన్న కార్బోహైడ్రేట్లని గ్లూకోజ్గా మారుస్తుంది. దీనిలో పీచు అధికంగా ఉంటుంది కాబట్టి తేలిగ్గా జీర్ణం అవుతుంది, చక్కటి సుఖ విరోచనం అవుతుంది. ఈ దొండకాయలో లభించే బీటా కెరోటిన్ అనేది విటమిన్ ఏగా మారి మనకి కంటి చూపు మెరుగుపరుస్తుంది. షుగర్ పేషెంట్స్ ఈ దొండకాయని ఎక్కువగా తినడం వలన దీంట్లో పీచు పదార్థం ఎక్కువగా ఉంటుంది కాబట్టి షుగర్ కంట్రోల్లో ఉంటుంది. అలాగని మనం ఈ దొండకాయల్ని దొండకాయ 65 అని లేకపోతే డీప్ ఫ్రై లాంటివి చేసుకోకూడదు. మనం ఎంత తక్కువగా అంటే ఉడకబెట్టడం ద్వారా మనం ఉడకబెట్టుకొని తక్కువ నూనెలో వేయించుకొని తినడం వలన దానిలో ఉండే పోషకాలు మనకి ఎంతో బాగా అందుతాయి. ఇన్ని పోషకాలు ఉన్న దొండకాయని మీరు కూడా మీ ఆహారంలో చేర్చుకోండి. నా వీడియోస్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you. నమస్తే.